శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఇంట్లో పనులు చాలా ఆటంకాలు వస్తున్నాయి, వివాహాలు కుదరట్లేదు, ఏ కార్యం అనుకున్నా విఘ్నం అవుతోంది, ఏ పని ముందుకు వెళ్ళట్లేదు అని మనకి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అని పదే పదే అనిపిస్తూ ఉంటే, ఎంత ప్రయత్నించినా అవ్వట్లేదంటే ఈ రెండు చిన్న పరిహారాలు చేసి చూడండి. అదేంటంటే, అమావాస్య రోజున మీ పితృదేవతలకి నమస్కరించుకొని ఆ రోజు స్వయం పాకదానం తప్పకుండా ఇవ్వండి. మంచి కూర, అదేవిధంగా బియ్యం, పప్పు అన్నీ ఉండేలా చూసి దక్షిణతో తప్పకుండా మీరు ఎన్ని అమావాస్యలు ఇవ్వగలిగితే మీ వెసులుబాటును బట్టి ఇవ్వండి. మనస్ఫూర్తిగా పితృదేవతలు ఏమైనా పితృదోషాలు ఉంటే క్షమించమని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఇవ్వండి. ఇంకోటి, మీకు దగ్గరలో ఉన్న ఏదైనా అమ్మవారి గుడి, నూకాలమ్మ కానీ గ్రామదేవత ఎవరైనా సరే, నూకాలమ్మ, పైడితల్లమ్మ, లేకపోతే ఎల్లమ్మ, మైసమ్మ, ఎవరైనా సరే, మరిడమ్మ తల్లి వెళ్ళి నమస్కరించుకొని, మా ఇంట్లో ఏమైనా దోషాలు ఉండడం వల్ల మాకు ఏమైనా జరగట్లేదు పనులు తల్లి, నువ్వు మమ్మల్ని అనుగ్రహించు, మేము ఎప్పుడైనా తప్పు చేస్తే క్షమించు అని అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించి అక్కడ అన్నదానానికి డబ్బులు కట్టి కొబ్బరికాయ కొట్టి నమస్కరించుకొని ఇలా చేసుకుంటూ ఉండండి. తప్పకుండా ఎటువంటి దోషాలు ఉన్నా కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది, పనులు ముందుకు సాగే అవకాశం ఉంటుంది. చాలా చాలా వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, వీలైతే కనుక చూడండి. శ్రీమాత్రే నమః.